Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఒకప్పుడు పెళ్ళిళ్ళు ఎలా ఉండేవి, మనం ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళం, ఇప్పుడు ప్రజెంట్ పెళ్ళిళ్ళు ఎలా చేస్తున్నారు, ఎలా ఉంటున్నాయి, అప్పటికి ఆ రోజుల్లో ఉన్న పెళ్ళికి ఇప్పుడు జరుగుతున్న పెళ్ళి సందడికి డిఫరెన్స్ ఏంటి, ఒకసారి ఆ మెమరీస్ని అన్నీ రివైండ్ చేసుకుందామని ఈరోజు వీడియో చేస్తున్నాను. నేను చాలామంది కామెంట్ అంటున్నారు నాయిస్ వస్తుంది అని. సమ్మర్ కదా, కొంచెం ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెట్టేసరికి సౌండ్కి నా వాయిస్ మీకు వినిపించట్లేదు, ఫ్యాన్ సౌండ్ వినిపిస్తుంది. సో నేను ఫ్యాన్ ఆఫ్ చేసుకోండి ఇప్పుడు వీడియో చేస్తున్నాను, అందుకని చెమటలు కూడా వచ్చేస్తున్నాయి. సో మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించి తెలుసుకోలేదు కాబట్టి మీరు చెప్పింది కూడా నేను ఫాలో అవ్వాలి కదా, అందుకే కదా కామెంట్ చేయండి అని చెప్తున్నాను. సో నాకు కూడా అదే అనిపించింది, కొంచెం సౌండ్ నాయిస్ వినిపిస్తే డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. సో మీరు చెప్పినట్టే నేను ఫాలో అవుతున్నాను. ఇక మీరు ఖచ్చితంగా ఇదే నా వీడియోని వాచ్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలుకి ఒకప్పుడు పెళ్ళిళ్ళు ఎంత అంగరంగ వైభవంగా జరిగేవి, 16 రోజుల పెళ్ళిళ్ళు అలా ఇలా అని చెప్తూ ఉండేవారు. కానీ చెప్పడం మాత్రమే మనకు తెలుసు, కానీ మనం అన్ని డేస్ మనం ఎలా ఉంటాయి అనేది, ఆ 16 రోజులు పెళ్ళి ఎలా చేశారు అనేది మనకు తెలీదు. ఒక వరుడు మూవీలో చెప్పారు కదా, ఆ మూవీ వచ్చేవరకు ఓహో పెళ్ళి అనేది ఎలా చేస్తారనేది కూడా మనకు నో ఐడియా అనమాట. 16 రోజుల పెళ్ళి 16 రోజులు పెళ్ళి అంటే 16 డేస్ వరకు పెళ్లి చేస్తారు, పెళ్లి తంతు ఇంతవరకు ఉంటుందా అనే విషయం మాకైతే తెలీదు. అసలుకి మనం ఇళ్ళల్లో మన పెళ్ళి అంటే మన మామయ్య పెళ్ళో మన పిన్ని పెళ్ళో జరుగుతుందంటే హ్యాపీనెస్ ఎట్లా ఉంటుందంటే, ఒక 1 వీక్ ముందు నుంచే మనం ఎక్కడ ఉన్నా కానీ మనం మా ఇంటికి వచ్చేవాళ్ళం, మన ఎక్కడ ఏ ఊర్లో పెళ్ళి జరుగుతుందో ఆ ఊరికి వచ్చేవాళ్ళం. మన చుట్టాలు ఎక్కడ ఉండరు, మన వీధిలోనే ఉండేవారు. ఆ ఎంజాయ్మెంట్ అంతా మామూలుగా ఉండదు. పెళ్ళి ఇప్పట్లాగా ఓ పెద్ద డెకరేషన్స్ అవన్నీ చేసేవారు కాదు. ఒక మామూలుగా సింపుల్గా మన ఇంటి ముందున్న ప్లేస్లోనే డెకరేషన్ చేసేవాళ్ళు, లేకపోతే అరటి తోటలో ఏదో ఒక తోటలో మన పెళ్ళి మండపం వేసేవాళ్ళు. అసలు ఎంత బాగుండేదంటే, ఇప్పుడంటే అన్ని pre wedding shoots, haldi functions అన్నీ చేస్తున్నారు. అప్పుడు ఓన్లీ మన పెళ్ళి రోజున చేసే వీడియోస్ తప్ప ఇక ముందు ఏమి చేయరనమాట. అంతలా బాగుండేది.
ఒక మండపం కూడా ఎంత చక్కగా ఉండేదంటే అప్పుడు కొబ్బరి ఆకు ఉంటాయి, కొబ్బరి ఆకుని తీసుకొచ్చి డెకరేషన్ చేసి వాళ్ళ ఓపికకి వాళ్ళ ఆర్ట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, బాగుండేది అనమాట. ఇప్పుడు ఆ మండపం చూద్దామన్నా కనుమరుగైపోయి ఇప్పుడు అసలు అవేమీ లేవు. మనము ఇప్పుడంటే మనం దూరంగా ఉండడం వల్ల మనం వాట్సాప్లో మన కార్డ్ని పోస్ట్ చేస్తున్నాం, డెకరేట్ చేసి మనకి ఎవరికి ఇవ్వాలి వాళ్ళకి పోస్ట్ చేస్తున్నాం, అంతేగా సెండ్ చేసేస్తున్నాం. అదే ఒకప్పుడైతే మన ఇంట్లో ఉన్న చుట్టాలందరూ కలిసి కూర్చొని పెళ్లి కార్డ్స్కి పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి అందరూ ఒక్కొక్కరికి ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ ఇన్వైట్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా ఏం లేదు, జస్ట్ ఫోన్ కాల్ చేయడం, మాకు ఈరోజు పెళ్ళి ఉంది ఇలా ఫంక్షన్ చెప్పేస్తున్నాం. అప్పుడు అలా ఉండేది కాదు, ప్రతి ఒక్కరు ఇంటికి వెళ్ళి చెప్పేవారు. ఒకళ్ళు దూరంగా ఉన్న వాళ్ళు కూడా కార్డ్ని పోస్ట్ చేసేవారు. ఇప్పుడంటే వాట్సాప్లు ఇవన్నీ వచ్చినాయి, ఎవరు ఒకరు ఇంటికి వెళ్ళడం కూడా లేదు, జస్ట్ ఇలా వాట్సాప్లో కార్డ్ని పోస్ట్ చేస్తున్నారు, చూసుకుంటూ వస్తారు, లేకపోతే అలా అయిపోయింది. అసలుకి పెళ్ళిళ్ళ సీజన్ అంటేనే సమ్మర్ అన్నమాట. ఇప్పుడంటే వాళ్ళ వీలుకు తగ్గట్టు పెళ్ళిని అంటే ఈ రోజు ముహూర్తాలను సెట్ చేసేసుకుంటారు, కానీ ఒకప్పుడు అలా ఉండేది కాదు. ఏ రోజున ముహూర్తం వస్తే ఆ రోజు మాత్రమే పెళ్లి చేసేవాళ్ళు. ఇప్పటిలాగా మాకు టైం కుదరట్లేదు కదా అని పెట్టుడు ముహూర్తాలు అంటారు, అలా ఏముండేవి కావు. చాలా బాగుండేది. సమ్మర్లో అయితే పిల్లలందరూ వస్తారు, అందరూ వస్తారనే ఫీలింగ్ తోటి ఎక్కువ సమ్మర్లోనే కండక్ట్ చేసేవారు ఈ మ్యారేజెస్ అన్నీ. ఖచ్చితంగా అందరూ వస్తారని వాళ్ళు పక్క వాళ్ళ గురించి కూడా ఆలోచించి మరి అలా సెట్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడంటే మనం దూరంగా ఉండడం వల్ల, బిజీ లైఫ్ వల్ల మనం ఎవరి పెళ్ళిళ్ళకి అటెండ్ అవ్వలేకపోతున్నాం. అప్పుడంటే పక్క ఊర్లోనే ఉండేవాళ్ళం కాబట్టి ఒక 1 వీక్ ముందే వచ్చేవాళ్ళం. మన చుట్టాలు కూడా మన ఇంటి చుట్టే ఉండేవాళ్ళు కాబట్టి మనం ఒక పక్క ఊర్లో ఉండగానే వెంబడే ఒక 1 వీక్ ముందే వచ్చేవాళ్ళం. ఇప్పుడు పెళ్ళిళ్ళు బాగా జరగట్లేదని కాదు, కానీ ఇప్పుడు కూడా బాగా జరుగుతున్నాయి. కాకపోతే బిజీ లైఫ్ అయిపోయింది కాబట్టి మనం బిజీ లైఫ్లో ఉండడం వల్ల అన్నిటికీ అటెండ్ అవ్వలేకపోతున్నాం. మళ్ళీ ఇప్పటిలాగా బఫ్ సిస్టమ్ కాదు, బంతి భోజనాలు పెట్టేవారు, మంచి చక్కగా అరటాకేసి మంచిగా. ఒకవేళ వద్దన్నా కానీ మరి తిను చిక్కిపోయావంటూ సెటారికల్గా మాటలు, అంత వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు. మళ్ళీ వంటలు కూడా క్యాటరింగ్ ఇచ్చేవాళ్ళు కాదు, మన చుట్టాలే బంధువులే వంటలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒకప్పుడు అంత ప్రేమ ఆప్యాయతలు, కానీ ఇప్పుడు మనీ మెంటాలిటీ అవ్వడం వల్ల ఇప్పుడు బంధువులను ఏమైనా పని చేయమన్నా కానీ మేము పని చేయడానికి వచ్చామన్న ఫీలింగ్తో ఉంటారు కాబట్టి ఇప్పుడు ఎవరికి relatives కూడా ఎవరికి చెప్పరు, ఎవరి మైండ్ సెట్ ఎలా ఉంది. ఒకప్పుడు మనం ఏం చెప్పకుండా కానీ వాళ్ళు మరి మన ఇంట్లో పెళ్ళి కదా అన్నట్లు చనువు తీసుకుని వాళ్ళు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు జనాలు అలా లేరు, అందుకే ప్రతిదీ ఆర్డర్ ఇస్తున్నారు, ఎవరికి ఏం పని చెప్పరు. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు ముహూర్తం టైంకి వచ్చి పెళ్ళికి అటెండ్ అయిపోతున్నారు. కానీ ఒకప్పుడు అలా ఉండేది కాదు, 1 మంత్ ముందు 1 వీక్ ముందు అలా వచ్చి అన్ని పనులు చేసేవాళ్ళు, చాలా బాగుంటుండే. అసలుకి ఎట్లయినా ఓల్డ్ is gold అంటారుగా, ఆ మెమొరీస్ని ఇప్పుడు చెప్పుకోవడానికైనా ఈ మాత్రం ఉంది. కానీ ఇప్పుడు మనం అలా ఎంజాయ్ చేసాం. కానీ ఇప్పుడున్న పిల్లలకి అసలు పెళ్ళి అంటే ఏంటిది అసలు ఏమీ తెలియదు. ఎందుకంటే ఇప్పుడు బిజీ లైఫ్ వల్ల అటెండ్ కూడా అవ్వలేకపోతున్నాం. మళ్ళీ అందరి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇప్పుడున్న పిల్లలు వాళ్ళ పెళ్ళి చూడాలంటే ఇది పక్కన వాళ్ళు ఏదో ఒక ఫంక్షన్స్కి అటెండ్ అయితే తప్ప ఏమీ తెలియదు. అలా అయిపోయింది. చూడాలి, నాకైతే చాలా మిస్సింగ్ ఫీలింగ్ వస్తుంది. పెళ్ళిళ్ళు ఒకప్పుడు ఎలా జరిగాయి, ఇప్పుడు అసలు ఆ హ్యాపీనెస్ లేదు, ఏది లేదు. వెళ్ళినా కానీ అక్కడ ఉండం, ఫంక్షన్ హాల్లో పెళ్ళిళ్ళు పెట్టేస్తారు. మళ్ళీ ఫంక్షన్ హాల్లో పెళ్ళి పెడితే ఏమైతే పెళ్ళి అయిపోగానే ఎవరి వాళ్ళ ఇంటికి వెళ్తాం. కానీ ఒకప్పుడు అలా ఉండేది కదా పెళ్ళిళ్ళ కోసం. ఇప్పుడంటే అందరూ గెస్ట్ హౌస్లు ఇవ హోటల్స్ బుక్ చేసుకుని, అప్పుడు విడిదిల్లు అని ఇచ్చేవాళ్ళు, అందులో ఉండేవాళ్ళం. మళ్ళా భరత్, ఇప్పుడు భరత్ అంటారు కదా, ఊరేగింపు, దానికోసం కానీ డెకరేట్ మంచిగా ఫ్లవర్స్ డెకరేట్ చేసి ఊరేగింపు చేసేవారు, చాలా బాగుండేది. ఇప్పుడు అందరూ డీజేలు అవన్నీ, ఇప్పుడు ఒకప్పుడు అవి ఏమి లేవు, బ్యాండ్ మేళంతో ఊరేగింపు జరిగేది. స్వీట్ మెమరీస్ అవన్నీ అసలు. అలాంటి ఇప్పుడు కనుక అలాంటి ఇప్పుడు ఎంత రిచ్ అయినా కానీ అలా ఇప్పుడు ఓల్డ్ రకంగా ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్నారే, వీళ్ళకి ఏం లేదు కావచ్చు ఇలా పెళ్ళిళ్ళు చేస్తున్నారు దాన్ని ఫీలింగ్లో ఉన్నారు. కానీ మనం ట్రెండ్ ఫాలో అవ్వాలి కాబట్టి ప్రతిదీ ట్రెండ్ దగ్గర చూస్తున్నారు. కానీ ఒకప్పుడు ఇలా ఏమీ లేదు, జస్ట్ ముహూర్తానికి పెళ్లి చేసుకోవడం, ఒకరు 1 వీక్ ముందే వన్నీ పెళ్ళి తంతు జరిగేది, హల్దీ ఫంక్షన్స్ ఇవేమి లేవు. ఇప్పుడు ఏమున్నది అసలు, అందులో ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు. వచ్చామా, పోయామా, తిన్నామా, పెళ్ళి అయిపోయిందా, వెళ్ళామా, అంతే. మీకు కూడా ఇలాంటి ఫీలింగ్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ relatives కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు చెప్పినట్టే నేను టిప్స్ పాటిస్తున్నాను. సో మీకు ఈ వీడియో తప్పకుండా వినిపిస్తుంది, క్లారిటీగా ఉంటుంది, సౌండ్ నాయిస్ ఏం లేదు. ఓకే, ఖచ్చితంగా వాచ్ చేయండి. Thank you for watching video. Okay అండి, బాయ్, సీ నెక్స్ట్ వీడియో.